Welcome to Praja T V. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
Big breaking news. Darsi మండలం పరిధిలోని రాజంపల్లి గ్రామంలో గుర్తు తెలియని దుండగులు వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహంపై దాడి చేశారు. గురువారం రోజు అర్ధరాత్రి సమయంలో గుర్తు తెలియని కొందరు దుండగులు వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహంపై దాడి చేశారు. మొట్టమొదటగా విగ్రహాన్ని ట్రాక్టర్తో తాడుకట్టి లాగినట్టు, అది కుదరక మడ్డాయిలు పోసి నిప్పంటించారని ఆ గ్రామ స్థానికులు తెలియజేశారు. ప్రత్యేకంగా ఈ సంఘటనపై రాజంపల్లిలో చర్చాంశనీయంగా మారింది. కక్షపూరిత చర్యగానే వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహంపై దాడి చేశారని అక్కడ స్థానికులు తెలియజేశారు.
ఆ ఊరు నుంచి
బొమ్మ పని చేస్తారు, మాది వాళ్ళు ఏ పైన చేస్తారు, దానికి వైద్యం జాగ్రత్త వస్తుంది. మేము పట్టుకుని బొమ్మ కాదు. ఆ, అది బొమ్మ కరెక్ట్.
ఆర్డర్లో.